హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో కబోర్డ్స్, కార్ పార్కింగ్, లిఫ్ట్ ఈ విధంగా అన్ని రకాల ప్రొవిజన్ తోటి ఒక మంచి ప్రాపర్టీ చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇక్కడ మీరు చూస్తున్నది స్టెప్స్ అండి. స్టీల్ రైలింగ్ పైప్ ఇచ్చారు, మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇది కామన్ క్యారిడర్ ఏరియా. ఎదురుగా మీకు లిఫ్ట్ వస్తుంది. ఇక్కడ మనకి సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి ఎంట్రన్స్ ఐరన్ గ్రిల్ గేట్ ఇచ్చారు. ఇక్కడ లిఫ్ట్ చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారండి. సో ఈ పక్కన మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఎదురుగా ఉందండి దీనికి. సో ఎదురు బెదురు ఫ్లాట్స్ అనమాట ఇక్కడ. ఇది మనకి సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం ఇచ్చారు. ఎంట్రన్స్ ఇక్కడ మనకి సేఫ్టీ కోసం ఐరన్ గ్రిల్ గేట్ కూడా ఇచ్చారు కాబట్టి మీకు ఇక్కడ సేఫ్టీకి ఎటువంటి ఇబ్బంది లేదండి. సో మనకి ఇది ఎంట్రన్స్ హాలు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. పాలిష్ వర్క్ తోటి చాలా బాగుంది. పైన అంతా కూడా పిఓపి సీలింగ్ చేసి ఉందండి. సో ఇక్కడ మనకి వుడ్ కబోర్డ్స్ అయితే చేస్తున్నాయి. ఇక్కడ ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్ అండి. వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి. పైన పిఓపి సీలింగ్ చేస్తుంది. మంచి సీలింగ్ డిజైన్ కూడా ఇచ్చారండి. త్రీ ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్ అండి. పడమర ఫేసింగ్ సింహద్వారం వస్తుంది. ఇక్కడ టీవీ యూనిట్ కబోర్డ్ అనమాట. ఇక్కడ డైనింగ్ స్పేస్ అండి. ఎల్ షేప్ హాల్ వచ్చింది. ఇక్కడ షోకేస్ ఇచ్చారు. ఎదురుగా వాష్ బేసిన్ పాయింట్ ఇచ్చారు. వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా మంచి క్వాలిటీ కబోర్డ్స్ ఇచ్చారు. విండోస్ అన్ని కూడా వుడ్ విండోస్ ఉన్నాయండి. ఇది మాస్టర్ బెడ్రూము. స్లైడ్ కబోర్డ్స్ ఇచ్చారండి. సిక్స్ బై సిక్స్ బెడ్ సరిపోవడానికి మీకు అనువుగా ఉండడం కోసం స్లైడ్ కబోర్డ్స్ ఇచ్చారు. వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఈ కబోర్డ్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. సో నెక్స్ట్ ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి. బాత్రూమ్కి యూపీవీసీ డోర్ ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. వెస్టర్న్ కమోడ్ ఇచ్చారండి. లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. ఈ పక్కన ఇది ఇంకొక బెడ్రూమ్ అండి, చిల్డ్రన్ బెడ్రూము. ఇందులో కూడా మనకి వెంటిలేషన్ కోసం రెండు వైపులా కూడా విండోస్ వచ్చినాయి. డోర్కి రెండు వైపులా కూడా వుడ్ కబోర్డ్స్ అయితే చేస్తున్నాయండి. చాలా బాగుందండి ఫ్లాట్ అంతా కూడా. థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. ఎయిట్ హండ్రెడ్ ప్లింత్ ఏరియా వస్తుంది. Hundred car parking, hundred common area వచ్చింది. ముప్పై రెండు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి. మస్కిటో నెట్ డోరు, మనకి సింహద్వారం, టేకు సింహద్వారం, ఒక అటాచ్డ్ బాత్రూము, ఒక కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇది కామన్ బాత్రూమ్ అండి. ఇండియన్ బేసిన్ ఇచ్చారు. యూపీవీసీ డోర్ ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఫ్లాట్ అంతా కూడా చాలా బాగుందండి. ఈ పక్కన ఇది వంటగది. వంటగది స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. గ్యాస్ కట్ గ్రానైట్ వచ్చింది. స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వచ్చింది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఈ పక్కన మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి పాయింట్. అటక్ కూడా వుడ్ కబోర్డ్స్ అయితే చేస్తున్నాయండి. ఫ్రిడ్జ్ పాయింట్ కూడా సపరేట్ గా ఇచ్చారు. ఈ పక్కన వాష్ ఏరియా వచ్చింది. వెంటిలేషన్ కోసం విండో వచ్చింది. చిమ్నీ పాయింట్ వచ్చింది.
సో ఇది మనకి యూటిలిటీ ఏరియా అండి, వాష్ ఏరియా. దీనికి కూడా సేఫ్టీ కోసం ఐరన్ గ్రిల్ పెట్టారు. ఫ్లాట్ పరంగా ఎక్కడా కూడా ఎటువంటి పెండింగ్ వర్క్ కానీ రిపేర్ వర్క్ కానీ లేదండి. సో మీకు ఇప్పుడు ఈ ఫ్లాట్ని తీసుకుంటే ఎక్కడా కూడా ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన పని లేదండి. కేవలం ముప్పై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిన లో కాస్ట్ బెస్ట్ ఫ్లాట్ అని చెప్పుకోవాలండి. ఇది బాల్కనీ ఏరియా. ఇక్కడ ఐరన్ రైలింగ్ పైప్ ఇచ్చారు. బట్టలు అవి ఆరేసుకోవడానికి యాంగిలర్స్ కూడా ఫిక్స్ చేసి వైర్లు కట్టారు. సో చుట్టూ కూడా మీరు ఇక్కడ ఏరియా చూడవచ్చండి. చాలా క్లాస్గా మరియు డీసెంట్గా ఉండే ప్రైమ్ లొకేషన్ అయిన తాడిగడప ఏరియాలో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. బందర్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. ఏరియా పరంగా డీసెంట్గా ఉంటుంది. సో మీకు ఇక్కడ కబోర్డ్స్ కానీ, సీలింగ్స్ కానీ, ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ కానీ ప్రతిదీ కూడా చాలా బాగుందండి. సో ఈ ఫ్లాట్ మనకి ఫోర్త్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్. దీనికి బీపీఎస్ పర్మిషన్ కూడా కట్టారు కాబట్టి మీరు ఎటువంటి నేషనలైజ్డ్ బ్యాంక్లో కూడా లోన్ తీసుకోవచ్చండి. స్టేట్ బ్యాంక్ అయినా, యూనియన్ బ్యాంక్ అయినా ఈ విధంగా ఎక్కడైనా కూడా లోన్ తీసుకోవచ్చు. కేవలం ముప్పై లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. రేట్ ఏమి ఫైనల్ కాదండి. రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చండి. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ప్రాపర్టీకి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా మేము చేస్తామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చండి. ఓకే అండి, thank you.